పీతలు వండడం ఒక ఎత్తు అయితే దాన్ని తినడం కూడా ఒక ఆర్ట్ అని చెప్పాలి. అది తినడం ముందు రావాలి. నాకు తెలిసి పీతలు రెగ్యులర్‌గా తెచ్చుకునేటోళ్ళు చాలా తక్కువ ఉంటారు. అందులో మేము కూడా. నేను తెచ్చుకుని పీతలు 2 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో తెచ్చుకున్నామో మళ్ళీ ఇప్పుడే. ఇవి సముద్ర పీతలు అంటండి. ఇలాగ బ్లూ కలర్‌లో ఉన్నాయన్నమాట. సో, ఫస్ట్ అయితే నీట్‌గా వాష్ చేసుకుని ఇందులో పసుపు, కారం సారీ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకున్నాము. కారం అప్పుడే వేయొద్దు. వీటన్నిటిని బాగా పట్టించాలి. సో, నాకైతే కలిపేటప్పుడు భలే భయమేసింది ఎక్కడ గుచ్చుకుంటాయని. తర్వాత కడాయి పెట్టుకుని మంచిగా ఆయిల్ వేసుకుని ఈ పీతల్ని అన్నిట్లో ఇలా సర్దాలన్నమాట. ఎలా పడితే అలా వేయకుండా కొంచెం వేగేటట్టుగా ఆయిల్లో ఇలా వేసుకుని దీనిపైన మొత్తం ఇలా వేసేసుకుని ఇలా అంతా కూడా సమానంగా ఉంచేలా చూసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి. 10 మినిట్స్ తర్వాత పీతలన్నింటిని కూడా అవతల వైపుకి ఫ్లిప్ చేసేయండి. సో, రెండు వైపులా కూడా బాగా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. పీతలు మనకి చాలా తొందరగా వేగిపోతాయండి. అవి చూడడానికి అలా ఉంటాయి కానీ చాలా తొందరగా కుక్ అవుతుంది. ఇలా దీంట్లో ఉన్న వాటర్ రిలీజ్ అయిపోయి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట దగ్గరికి. కావాలంటే డీప్ ఫ్రై కూడా చేయొచ్చు. డీప్ ఫ్రై నాకు ఎందుకో నేను చాలా తక్కువే తింటాను ఇంట్లో. అసలు డీప్ ఫ్రైస్ నేను పెద్దగా చెయ్యను, చాలా తక్కువ. సో ఇలా షాలో ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లో కొంచెం ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న చాపర్, నా దగ్గర చాపర్ చూసారు కదా, ఇది నేను మీషోలో తీసుకున్నాను అనమాట. భలే యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి, బాగా యూజ్ అవుతుంది. సో ఇంకొంచెం ఆయిల్ ఉప్పు వేసుకుని కాసేపు వీటిని మంచి ట్రాన్స్పరెన్సీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కరివేపాకును కూడా ఇలా తుంచుకుని దీన్ని కూడా బాగా వేపించి ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ పీతల్లో వేసాం కాబట్టి ఇక్కడ కొంచెమే వేసుకోండి. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకున్నాక ఇందులోనే ఇప్పుడు పసుపు, కారము, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాలి. గరం మసాలా నేను ఇంట్లోనే చేస్తాను, ఎప్పుడు బయట తేనండి. బయటది కాకుండా మన ఇంట్లో ప్రిపేర్ చేస్తుందంటే మంచి అరోమాటిక్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇందాక వేపుకున్న పీతలను కూడా అందులో వేసేసుకుని మంచిగా బాగా కలిబెట్టేయాలి, అంతా కూడా ముక్కలకు పట్టేలాగా. ఇవన్నిటిని కూడా ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా బాగా సిమ్లో, లో ఫ్లేమ్లో మగ్గించుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని ఒక లెమన్ తీసుకుని దీన్ని ఇలా పిండేసుకోండి దీనిపైన. దానిపైన కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోండి. సో ఏంటంటే మనకి ఏమైనా నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. మ్యాక్సిమం పీతల్లో నీచు స్మెల్ కన్నా అదొక రకమైన స్మెల్ ఉంటుంది, సీ ఫుడ్ కదా. సో అది ఇష్టపడే వాళ్ళైతే ఇష్టపడతారు కానీ కొంతమంది అసలు ఇష్టపడరు. మా పిల్లలైతే అసలు తినలేదు దీన్ని. సో ఇలాగ లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుని ఇంకొంచెం సేపు మనం మగ్గించుకోవాలి. ఇక్కడ లెమన్ వేసాం కదా, అది బాగా పడుతుంది అనమాట వాటికి. అంతేనండి, అయిపోయింది. ఇంకా ఇది మనకి సైడ్ డిష్గా తినొచ్చు, బిర్యానీలోకి తినొచ్చు, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే.
Bye bye.